హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. మన ఛానల్లో give away ఇవ్వబోతున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం. అది ఏంటనేది, ఈ ప్యాకెట్లో ఏముందనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను meeshoలో satin combo pant తీసుకున్నాను. మెరూన్ కలర్, పింక్ కలర్ వచ్చిందండి. దీని ఫుల్ రివ్యూ కింద రిలేటెడ్ వీడియోలో ఉంది, చెక్ చేయండి. పైన కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని meeshoలో వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఈ give away ఏం లేదండి, రెండు లంచ్ బాక్స్ అండి, spinner spinner lunch box. First one వచ్చి two forty five rupees M R P, second one one ninety five M R P అండి. దీనికోసం మీరు ఏం చేయాల్సిన పని లేదు, త్రీ రూల్స్ అండి. ఈ త్రీ రూల్స్ ఎవరైతే డైలీ పాటిస్తారో వాళ్ళ కోసమే అండి ఇది. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చేయాలి ఇది మాదిరి. ఫస్ట్ రూల్ వచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సెకండ్ రూల్ వచ్చి లైక్ చేసి కామెంట్ చేయాలి. ఆ కమెంట్లో మీ లైక్ నెంబరు, మీది ఏ ఊరు, మీ పేరు మొత్తం కమెంట్ చేయాలి. థర్డ్ వన్ వచ్చి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి రివ్యూస్ కావాలనేది మీరు కమెంట్ చేయండి. meesho రివ్యూస్, చు churidars, kurtis or lehengas, saris, jewellery ఎలాంటివి కావాలనేది మీరు కంపల్సరీ కమెంట్ చేయాలండి. ఎవరైతే నా ఫిఫ్టీన్ డేస్ డైలీ కమెంట్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్ విన్నర్స్ అనౌన్స్ చేస్తానండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఫాలో అవ్వండి. Thank you so much for more videos daily. Bye.